దేవుని పరిశుద్ధమైనటువంటి నామంలో మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుని జనాంగమా, నా గురి అపోస్తులైనటువంటి పౌలు గారి యొక్క గురిని మనం ధ్యానిస్తున్నాం. మూడు విషయాలను మనం ఇంతకుముందే ధ్యానించాం, నాలుగు విషయాలను తెలియజేస్తానన్నాను. ఇది నన్ను నాలుగో విషయాన్ని నేను జ్ఞాపకం చేయబోతున్నాను. దయచేసి మూడు విషయాలు వినకుంటే తప్పక వినండి. మొదటి విషయం ఏంటిది అపోస్తులైనటువంటి పౌలు గారి గురి అని మనం ఆలోచించినట్లయితే ఆయనది గురి ప్రార్థించడం అనేటటువంటి గురిని మనం చూసాం. రెండవది మనం చూసినట్లయితే ప్రకటించడం అనేటటువంటి చూసాం. మూడవది మనం చూసినట్లయితే పోరాడడం అనేటటువంటి విషయాలను మనం ధ్యానించాం. మరి ఈ దినాన నాలుగవది చాలా ప్రాముఖ్యమైనది, గమనించాలి దేవుని ప్రజలారా. ఎందుకు అపోస్తులైనటువంటి పౌలును మనము ఆయన గురిని మనం ధ్యానిస్తున్నాం? ఎందుకంటే ఆయన గురిని మనం ధ్యానించడం బట్టి మన గురి సెట్ అవుతుంటుంది. మన యొక్క ఫోకస్ దేని మీద పెట్టాలో, దేన్ని చూడాలనో, దేని కొరకు పని చేయాలనో, దేనిని మన జీవితంలోనికి అన్వయించుకోవాలనో, తద్వారా మన జీవితాలు ఫలభరితంగా ఉంటాయి. తద్వారా మన జీవితాల్లో ఒక అభివృద్ధిని మనం చూడగలం. తద్వారా మన జీవితాలను ఆశీర్వాదకరంగా మనం చూడగలం. తద్వారా మన జీవితాలు ఇంకా అనేకులకు ప్రయోజనకరంగా ఉండగలదు. మరి ముఖ్యంగా దేవుని యొక్క రాజ్యానికి, మరి ముఖ్యంగా దేవునికి ఇష్టమైనటువంటి జీవితాలు మనం జీవించగలుగుతామని మీకు జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి దినాన్ని నాలుగో విషయం ఏంటిది? ఆ నాలుగో విషయం అని ఒకవేళ ఆలోచిస్తున్నట్లయితే దేవుని జనాంగమా, అపోస్తలుడైన పౌలు గారు ఆ దమస్కు మార్గంలో దేవుని చేత సంధించబడిన తర్వాత తన గురి ఏంటిది అని ఒకవేళ ఆలోచించినట్లయితే తన్ను తాను ప్రభుకి ప్రతిష్ఠించుకోవడమే తన గురి. అవును, ఆ రోజు ఒక్కరోజు కాదండి, ఆ దమస్కు మార్గాన దేవుని చేత సంధించబడినప్పుడు ప్రభువా అని ప్రభువారు మరి అపోస్తలుడైన పౌలు మరి చక్కగా మాట్లాడాడు. కానీ ప్రభువుకు తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. మరి దాని తర్వాత ఉపవాసం చేశాడు, అరబ్యా మరి అరణ్యంలోనికి వెళ్ళాడు, దాని తర్వాత తిరిగి మరి ప్రజల్లోనికి వచ్చాడు, సువార్తను ప్రకటిస్తున్నాడు. కానీ తన జీవితాన్ని ప్రతిష్ఠించుకోవడం ఇది ఒక్క జ ఒక్క రోజు జరిగేటటువంటి పని కాదు అని మీకు చెప్పడానికి ఈ విషయాలను మీ ఎదుటకు తీసుకొని వస్తున్నాను. అవును దేవుని ప్రజలారా, ఒకటే రోజు ప్రతిష్ఠించుకోవడం కాదండి. Every day we should dedicate our life to our saviour. Every day we should separate from this worldly desires. Every day we should surrender our life to our master. దేవుని జనాంగమా, ప్రతిరోజు ప్రతిష్ఠించుకోవడం. అవును, ఎంత కా కాలుష్యము కలిగినటువంటి, లేకుంటే ఎంత పాపపూరితమైనటువంటి, లేకుంటే ఎంత కీడుతో నింపబడినటువంటి లోకంలో ఉంటున్నామో మనందరికీ తెలుసు. ఎంత భయంకరమైనటువంటి విచ్చలవిడితనం, ఎంత భయంకరమైనటువంటి పాపం విస్తరిస్తుంది, ఎంత భయంకరంగా మన అన్యాయం విస్తరిస్తుంది, ఎంత భయంకరంగా లంచగొండితనం విస్తరిస్తుంది, ఎంత భయంకరంగా మరి వ్యభిచారం విస్తరిస్తుంది. ఎంత భయంకరం! ఆ విషయాలను మన తలంపుల్లోనికి కూడా మరి తీసుకురావద్దండి దయచేసి. ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే, మీరు నేను ప్రతిరోజు ప్రతిష్ఠించుకోవాలి. అవును, అపోస్తలుడైన పౌలు గారిని చూస్తూ ఆయన గురి ఏంటంటే everyday used to surrender or separate or dedicate his life everyday అండి, ప్రతిరోజు. అందుకొరకే మీకు పోరాటం గురించి చెప్పాను, ఎంతో చక్కగా మీకు జ్ఞాపకం ఉందని నేను భావిస్తున్నాను. ప్రకటించడం గురించి చెప్పాను, ఎంతో మరి ఎంతో ప్రయోజనకరమైనటువంటి ప్రార్థించడం. మరి ఇవన్నీ కూడా ఎందుకు తన గురిగా ఎంచుకున్నా అంటే ప్రభువుకు ప్రతిష్ఠించుకున్నాడు. అవునండి, ప్రతి వస్తువు దాని దాని పని నిమిత్తము కలగజేసినని సామెతల గ్రంథంలో రాయబడి ఉందని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అవును, ప్రతి వస్తువునండి. Our lifes are dedicated to our master. అవును, ఈ ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క అవయవాలు కావచ్చు, ఈ యొక్క శరీరం కావచ్చు, ఈ యొక్క తలాంతులు కావచ్చు, ఈ యొక్క జీవితం కావచ్చు, ఇది ఎవరి కొరకు ప్రభువు సృష్టించాడో తెలుసా? ఎవరి కొరకు ప్రభువు కలగజేశాడో తెలుసా? ఎవరి కొరకు ప్రభువు ఇచ్చాడో తెలుసా? ప్రభువు మహిమార్థమై. అందుకొరకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో అదే అదేవిధంగా యోహాను శుభవార్త మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే కలిగి ఉన్న అన్నీ కూడా ఆయన ద్వారా కలిగెను అనే మాట రాయబడింది. కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు అనేటటువంటి మాట రాయబడింది. అంటే ఆయన అన్నిటికి కూడా మూలమై ఉన్నాడు, ఆయన అన్నిటికి కూడా కర్త అయి ఉన్నాడు, ఆయన అన్నిటికి కూడా మరి సృష్టికర్త అయి ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుని జనాంగమా, ఈ విషయాలు మనం ధ్యానిస్తున్నప్పుడు అపోస్తలుడైన పౌలు తన జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకున్నాడు కాబట్టి తాను ఎంతో ఫలభరితమైనటువంటి జీవితాన్ని. అందుకొరకే నేను మంచి పోరాటం పోరాడతాను, నా పరుగును కడముట్టించి తిని, నా విశ్వాసాన్ని నేను కాపాడుకొంటిని. ఎంతో అద్భుతం అండి. ఆ చివరి ఘటములో అంత అద్భుతమైనటువంటి మాట మాట్లాడ మాట్లాడగలుగుతున్నాడంటే ఆయన ప్రభువుకు తన జీవితాన్ని సమర్పించుకున్నాడు కాబట్టి. If you have not surrender his life or if you are if you are not dedicated his life to Jesus, you would have not said that word. ఆ అద్భుతమైనటువంటి పవర్ఫుల్ వర్డ్స్ అని చెప్పేటటువంటి వాడు కాదండి. దేవుని జనాంగమా, వింటున్నారా? మీరు ఆలోచించాలని నేను కోరుతున్నాను. ప్రతిష్ఠించుకోవాలి, ప్రతిష్ఠించుకోవాలి. మన మన గృహాల్లో మనం చూడండి, ఒక్కొక్క వస్తువును ఒక్కొక్క పని కొరకు. మరి ఇంట్లో స్త్రీలు పని చేస్తుంటారు. మరి ఆ స్త్రీలు మరి పాల పాలకు ఒక ఒక వెసల్ని మనం పక్కన పెడతాం, లేకుంటే ఫుడ్కు ఒక వెసల్ని పక్కన పెడతాం, కర్రీస్కి ఒక వెసల్ని పక్కన పెడతాం, లేకుంటే ఆయిల్ ఫుడ్స్కి ఒక వెసల్ని పక్కన పెడతాం, లేకుంటే చిన్న పిల్లలకు ఒక వెసల్ని పక్కన పెడుతుంటాం. ఎందుకు ఇలా డిఫరెంట్ వెసల్స్ని, పాత్రల్ని ఎందుకు డిఫరెంట్గా మనం పెడతామంటే అవి దాంట్లోనే చేస్తేనే దానికి రుచి ఉంటుంది, అవి దాంట్లో చేస్తేనే దానికి మరి బాగుంటుంది. కాబట్టి ఈ దినాన మనల్ని మనం కూడా ప్రభువు కొరకు మనల్ని కలగజేస్తాడు. ప్రభు మనల్ని ఎందుకు రక్షించుకున్నాడంటే, ప్రభు మనల్ని లోకం నుంచి ఎందుకు వేరు చేశాడంటే, ప్రభు ఎందుకు మనల్ని లోకంలో నుంచి మనల్ని మన మనల్ని వ్యత్యాసంగా జీవించమంటున్నాడంటే మనల్ని మనము ప్రభువుకు సమర్పించుకోవాలని, మనల్ని మనం ప్రభువుకు మనల్ని మనం అప్పగించుకోవాలని ప్రభువు కోరుతుంటున్నాడు. దేవుని జనాంగమా, if you are not surrender your life to Jesus, then you may destroy your life. నీ జీవితానికి అర్థం లేకుండా అవుతుంటుంది. కాబట్టి దినాన దేవుడు నాతో మాట్లాడాడు, నీతో కూడా మాట్లాడాను అనుకుంటున్నాను. దయచేసి నీ జీవితాన్ని ప్రభువుకు అంకితం చేసుకో, నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకో. ప్రభువుకు నీ జీవితాన్ని సమర్పించుకున్నప్పుడు భక్తుల జీవితాన్ని మనం అపోస్తలుడైన పౌలు జీవితమే చూడండి, ఆయన ప్రభువుకు సమర్పించుకున్నాడు కాబట్టి ఆయన జీవితం ఎంతో మందికి సంతోషాన్ని ఇవ్వగలిగింది. నీ జీవితం నువ్వు ప్రభువుకు సంప సమర్పించుకుంటే నీ జీవితాన్ని బట్టి ఎంతోమంది సంతోషిస్తారండి, ఎంతోమంది మరి ఆనందిస్తారండి. కొంతమంది కొన్నిసార్లు ఎందుకు పుట్టావురా అని అని అంటుంటారు, నువ్వు పుట్టకుంటే బాగుంటుంది కదరా అని అని అంటుంటారు, నువ్వు చస్తే బాగుంటుంది కదరా అని కొంతమంది తల్లిదండ్రులు అంటుంటారు, కొంతమంది స్నేహితులు అంటారు, కొంతమంది బంధువులు అంటారు. అలాంటి జీవితాలను కూడా మార్చడానికి సమర్థుడు ప్రభువారు. ఎప్పుడు అంటే నీ జీవితాన్ని ప్రభువుకు ప్రత్యేకపరచుకున్నందుకు. ఇది ఒక్కరోజు ప్రక్రియ కాదండి, ఇది ఒక్కరోజు యాక్టివిటీ కాదండి. Every day when you get up from your bed, you should surrender, you should dedicate your life to Jesus. ప్రతిరోజు నీవు సమర్పించుకోవాలి. సమర్పించుకోకుంటే మరి సంహారకుడు నీ జీవితంలోనికి వచ్చే అవకాశాలు ఉంటుంది. నువ్వు అప్పగించుకోకుంటే మరి అపవాది నీ జీవితంలోనికి రావడానికి అవ ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడెప్పుడు వాడు నిన్ను పాడు చేయాలని ప్రయత్నాలు చేస్తుంటాడు, అప్పుడప్పుడెల్లా నువ్వు ప్రభుకి ప్రతిష్ఠించుకోవడం. ఎందుకంటే మాలిన్యముతో ఉన్నటువంటి లోకంలో ఉన్నావు కాబట్టి, మరి ఎంతో పాపపూరితమైనటువంటి లోకంలో ఉన్నావు కాబట్టి, ఎంతో అప అపవాది మరి తాండవమాడుతున్నటువంటి లోకంలో ఉన్నావు కాబట్టి నిన్ను నీవు ప్రతిరోజు, ప్రతి గడియ, ప్రతి సమయం ప్రతిష్ఠించుకోవడం. నేను ప్రభు వాడను, నేను ప్రభు దానను, నేను ప్రభువుకు చెందినటువంటి వాడను, ప్రభు కొరకే నేను బ్రతుకుతాను, ప్రభు కొరకే నేను జీవిస్తాను, ప్రభు కొరకే నా జీవితం అంతా కూడా. నేను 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 జీవించిన, నేను మరణించిన ప్రభు వాడను. అట్టి కృప ప్రభు మనందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఈ యొక్క వాక్యాన్ని ముగించుకోవడానికి నువ్వు కృప చూపించావు. నాలుగు విషయాలు ధ్యానించడానికి సహాయము చేసినావు. ఈ నాలుగు విషయాలు ప్రకటించడం, అయా తను ప్రార్థించడం, అయా పోరాడడం, ప్రత్యేకపరచుకోవడం, ఈ నాలుగు విషయాలు మా జీవితాల్లో గురిగా కలిగి ఉండి మా జీవితాలు మేము జీవించడం నీ కృపను మాకు దయచేయమని, మహిమను పొందుకోం, విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. Amen. Amen. God bless you.